ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇవాళ మనం ఎందుకు
కామాక్షి. జనసేన పార్టీలో నేను ఒక సంవత్సరం క్రితమే చేరానండి. నాకు పవన్ కళ్యాణ్ గారంటే చాలా అభిమానం. ఆయన అభిమానంతోనే ఈ పార్టీలో చేరాను. చేరిన దగ్గర నుంచి మా వాళ్ళు వదినలే కానీ అందరూ మంచి ఆదరణ బాగా స్వీకరించారు. ఎక్కడున్నా ఎలా ఉన్నా కూడా పిలిచిన దగ్గరికి అంతా తీసుకెళ్తారు. సో ఇది క్రియా సభ్యత్వాలు ఎక్కువ చేయలేకపోయినా నా వంతు నేను సహాయం చేశాను. సో ధన్యవాదాలండి.
అందిస్తా ఉన్నాం. అదేవిధంగా రెండో స్థానంలో అట్ల కృష్ణారావు గారు.
సురేష్ అన్న, మా వాళ్ళందరూ గమనించుకోవాలి, మీకు తెలియదు.
సురేష్, బాలాజీ.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించిన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు మన నాయుడుపేటలో అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రియాశీలక కార్యకర్తలు మరియు క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, సిద్ధాంతాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లు ఎంత కష్టపడ్డారో గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మొదట విడతలో వందల్లో ఉన్న మనం నాలుగో విడతకు వచ్చేసరికి వేలల్లో మనం క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోవడం నిజంగా చాలా సంతోషకరం. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎంతోమంది పేదవాళ్ళు కూడా సభ్యత్వం నమోదు చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి మన క్రియాశీలక వాలంటీర్లు వాళ్ళ సొంత డబ్బులతో ఎంతోమందికి వాళ్ళ లక్షలు వెచ్చించి ఎంతోమందికి క్రియాశీలక సభ్యత్వాలు చేయడం నిజంగా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదులో మొట్టమొదటిగా నిలబడినటువంటి మన శంకు సురేష్ గారికి, అదేవిధంగా అట్ల కృష్ణారావు గారికి, ఇక్కడున్న మన పొన్నా కాటయ్యన్న గారికి, మా భాష గారికి ఎంతోమంది కష్టపడి ఈ క్రియాశీలక నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా దాదాపు 50 మంది వాలంటీర్లు, మనం 50 మంది వాలంటీర్లతో 52 మంది వాలంటీర్లతో నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాం. ఈసారి ఈ సంఖ్యను ఇంకా పెంచుకొని ఐదో విడతని మరింతగా మనం విజయవంతం చేసుకొని పవన్ కళ్యాణ్ గారికి సూళ్లూరుపేట నియోజకవర్గంలో మనం జనసేన ఎంత బలంగా ఉందో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మనం మరోమారు మన బలాన్ని, మన సంఖ్యని, జన సైనికులకు ఇక్కడ ఉన్న నిబద్ధతని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను తీసుకెళ్లే విధంగా మీరు కష్టపడిన ప్రతి ఒక్కరికి ఒక మంచి స్థానం దక్కే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మన కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ మాటిస్తున్నాను.
నా మొత్తం సభ్యత్వం ఎన్ని అనేది చెప్పండి.
అదేవిధంగా 2564 సభ్యత్వాలు చేసుకోవడం జరిగింది. దాంట్లో ఒక్కొక్క వాలంటీరు మా అత్యధికంగా 230, 240 వంతు చేశారు. ఆ వాలంటీర్లందరినీ మనం ఈరోజు సన్మానించుకోవడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ప్రతి మంచి పనిని ఇంతకుముందు గత 5 సంవత్సరాల్లో మనం అధికారంలో లేనప్పుడు ఆయన సిద్ధాంతాలని ఇక్కడికి నిజంగా పవన్ కళ్యాణ్ గారి తరపున నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఉప ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు ప్రజల్లో ఒక మంచి పరిపాలన, ఒక మంచి పేరు మనం సంపాదించుకుంటున్నాం. నిన్న కూడా చూసినట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద సభ నిర్వహించాలంటే ఎన్నో కోట్లు ఖర్చు అవుద్ది. ఆ ఖర్చును కూడా